కర్నూలులో నివాసముంటున్న విశ్రాంత ఇంజనీర్ సుబ్బరాయుడు అనారోగ్యంతో మరణించారు. వారి మరణం రాయలసీమ ప్రాంత రైతాంగానికి, ముఖ్యంగా ఉమ్మడి కర్నూలు జిల్లా రైతాంగానికి తీరని లోటని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు రాజశేఖర్, జిల్లా కార్యదర్శి రామచంద్రుడు పేర్కొన్నారు. సుబ్బరాయుడుకు సంతాపం తెలిపారు.
ఇరిగేషన్ శాఖలో వివిధ హోదాల్లో పనిచేశారని, తన ఉద్యోగం నుండి రిటైర్ అయిన తరువాత జీవితాన్ని అందరిలాగా కుటుంబం కోసం వెచ్చించడం కాకుండా ఉమ్మడి కర్నూలు జిల్లాలో సాగునీటి ప్రాజెక్టుల రూపకల్పన కొరకు, సాగునీటి ప్రాజెక్టుల అభివృద్ధి కొరకు వెచ్చించిన గొప్ప వ్యక్తి అని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నేతలు పేర్కొన్నారు. సుబ్బరాయుడు కర్నూలు జిల్లాలో అత్యంత వెనుకబడ్డ ప్రాంతమైన ఆలూరు ప్రాంత సాగునీటి వనరుల అభివృద్ధి కొరకు వేదవతి నిర్మించాలని, ఆ ప్రాంతాన్ని కరువు నుండి కాపాడాలని వేదవతి రిజర్వాయర్ల నిర్మాణం కొరకు రూపకల్పన చేశారని తెలిపారు. మెలిగనూరు వరద కాలువ నిర్మిస్తే కర్నూలు జిల్లాకే కాకుండా రాయలసీమలోని అత్యంత వెనుకబడ్డ ప్రాంతాలైన ఉమ్మడి అనంతపురం, కర్నూలు జిల్లాలోని వివిధ ప్రాంతాలకు కూడా సాగు త్రాగునీరు అందించవచ్చని ప్రణాళిక 5 రూపొందించి ప్రభుత్వం ముందు పెట్టారని గుర్తు చేశారు. గండ్రేవుల రిజర్వాయర్ నిర్మాణం చేపడితే ఉమ్మడి కర్నూలు జిల్లా సాగునీటి అభివృద్ధికి కేసీ కెనాల్ ఆయకట్టుకు ఎంతో తోడ్పడుతుందని, ఆర్డీఎస్ కుడి కాలువ నిర్మాణం, సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం ద్వారా రాయలసీమ జిల్లాలకు సాగునీటిని అందించే అవకాశం ఉందని వివిధ రూపాల్లో ముఖ్యమంత్రులకు, ప్రభుత్వాలకు నివేదికలు పంపి రాయలసీమ సాగునీటి అభివృద్ధి కొరకు కృషి చేశారని తెలిపారు.
సుబ్బరాయుడు గారు ఈరోజు ఉదయం అనారోగ్యంతో చనిపోయినట్లుగా తెలిసింది. వారి మృతికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కమిటీ పక్షాన ఘనమైన నివాళి అర్పిస్తూ ఉన్నాం. పెద్దలు సుబ్బరాయుడు గారు కడప జిల్లా దువ్వూరు ప్రాంతంలో జన్మించినారు. ఉద్యోగరీత్యా ఇరిగేషన్ శాఖలో అసిస్టెంట్ ఇంజనీర్గా, డిఈగా వివిధ హోదాల్లో పనిచేసి ఇక్కడే రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత దీర్ఘకాలం సుమారుగా 15-20 సంవత్సరాల పాటు తన యొక్క విశ్రాంతి జీవితాన్ని మొత్తాన్ని కూడా ఉమ్మడి కర్నూలు జిల్లా సాగునీటి అభివృద్ధి కోసం చాలా తీవ్రంగా కృషి చేశారు. ఆయన వేదవతి రిజర్వాయర్ నిర్మాణానికి రూపకల్పన విషయం కానీ, అట్లే గుండ్రేవుల రిజర్వాయర్కి సంబంధించినటువంటి ప్రతిపాదనల విషయంలో కానీ, అట్లే మేలగనూరు వరద కాలువ నిర్మాణానికి సంబంధించిన ప్రతిపాదనల విషయంలో కానీ, అట్లే కృష్ణానది మీద సంగమేశ్వరం దగ్గర ఒక అక్విడక్ట్ ఏదైతే ఆనకట్ట కట్టాలని ప్రతిపాదన విషయం కానీ, మొత్తంగా ఆయన కృషి జీవితం మొత్తం కూడా ఉమ్మడి కర్నూలు జిల్లా సాగునీటి రంగం అభివృద్ధి కోసం, రాయలసీమ జిల్లాలో సాగునీటి వనరుల అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేశారు. వారి యొక్క ఈ మరణం మొత్తం రైతాంగానికి తీవ్రమైనటువంటి నిరాశను కలిగిస్తుందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి భావిస్తున్నాం. ఆయన కృషి చరిత్రలో చిరస్థాయిగా నిలబడుతుంది.
ఇలాంటి ఇంజనీర్లు చాలా అరుదుగా ఉంటారు. ఉద్యోగ ధర్మంగా ఇంజనీర్లుగా పనిచేసి రిటైర్ అయిన తర్వాత వాళ్ళ కుటుంబ జీవితం గడుపుకునే వాళ్ళు చాలామందిని చూసాం. కానీ వాళ్ళందరికీ భిన్నంగా సుబ్బరాయుడు గారు మొత్తం ఆయన విశ్రాంత జీవితం అంతా కూడా సాగునీటి రంగం అభివృద్ధి కోసమే కృషి చేశారు. ఆ రకం వెనకబడ్డ కర్నూలు జిల్లా, కడప జిల్లా, రాయలసీమ జిల్లాల మొత్తానికి కూడా ఆయన ఎనలేని కృషి, ఎనలేని సేవ చేశారు. అందుకనే వారి యొక్క మరణం మొత్తం రైతాంగానికి తీవ్రమైనటువంటి విఘాతం అని చెప్పేసి భావిస్తూ ఆయన యొక్క కృషి చరిత్రలో చిరస్థాయిగా ఉంటుంది అని చెప్పేసి భావిస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తున్నాం. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.